హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జ్యోతి. Welcome to Vanta dinusulu. ఈరోజు మన వీడియో ఏంటంటే కోనసీమ స్పెషల్ పొట్టిక్కలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ. ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను పావు కేజీ సాయిగులను తీసుకున్నాను. వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ముప్పావు కేజీ ఇడ్లీ నూక తీసుకున్నాను. వాటర్ని వేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. నానబెట్టిన మినపగుళ్ళను గ్రైండ్ చేసి పిండిగా తయారు చేసుకోవాలి. ఇడ్లీ నూకని మిక్స్ చేసి సాఫ్ట్ బ్యాటర్గా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. పనసాకులను కోన్ షేప్లో రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క కోన్లోకి పిండిని వేసుకోవాలి. అప్పుడు స్టవ్ మీద ఇడ్లీ గిన్నెను పెట్టుకుని ఫిల్ చేసిన కోన్స్ అన్నీ గిన్నెలో పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. రెడీ అయిపోయాక అన్నీ తీసుకుని పనసాకుల నుంచి తీసేసి తినేయడమే. దీని కాంబినేషన్ శనగపప్పు చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి చూడండి.